రాష్ట్రంలో 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పరిపాలన ఉంటే ఒక్కరోజు కూడా కర్ఫ్యూ లేదు, మత కల్లోలం లేదు, గడబడి లేదు, చాలా శాంతియుతంగా రాష్ట్రాన్ని తీసుకొని పోతా ఉన్నాం. ఇటువంటి పార్టీ నాయకుల మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కత్తులు పట్టి దాడి చేస్తూ ఉన్నారు. మా ప్రభాకర్ రెడ్డి ఎంపీ ఉన్నాడు, ఇప్పుడు ఆయన మెదక్ ఎంపీగా దుబ్బాక అభ్యర్థిగా ఉంటే పోటీలో మొన్ననే ఆయన కత్తి పట్టుకొని ఆయన పొడి చేసినారు. మీకు తెలుసు, మీరందరూ టీవీలలో చూసినారు. ప్రాణాపాయం తప్పింది దేవుని దయ వల్ల. చాలా తొందరగా హైదరాబాద్ తీసుకొని పోవడం వల్ల ఆయనకు ఆ లోపల బ్లీడింగ్ అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ పేక్ కట్ చేస్తే బతికి బయటపడ్డాడు. కానీ ఇంత దుర్మార్గమైన సంస్కృతి వాళ్ళది ఉన్నది. అదే కాకుండా కొన్ని మౌలిక విషయాలని ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. దళిత సమాజం నిర్మల్లోనే కాదు, ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, యావత్తు తెలంగాణ దళిత బిడ్డలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దళిత సమాజం బాగా అణిచివేయబడింది, అనగదొక్కబడి ఉంది, అంటరానితనం అనే ఘోరమైన వివక్షకు గురైంది తరతరాలుగా, యుగ యుగాలుగా. దేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళైంది. మరి ఆనాడే నెహ్రూ గారి టైం నుంచే మొదలు పెడితే ఇలా దళితుల పరిస్థితి ఈ విధంగా ఉండేదా? దయచేసి మీరు ఆలోచించాలని మనం చేస్తా ఉన్నా. ఎంతసేపు మిమ్మల్ని ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారు. ఈ అమ్మ బొమ్మ, ఆ అమ్మ బొమ్మ అని మాట్లాడి పేర్లు చెప్పినారు తప్ప మీకేం చెయ్యలే వాస్తవంలో. ఇవాళ అందుకే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఇదివరకు ఆ పేరు కూడా తీయలే, దళిత బంధు అనే స్కీమ్ పుట్టించింది బీఆర్ఎస్ పార్టీ అని మనం చేస్తా ఉన్నా. దళిత బంధు స్కీమ్ తెచ్చి ఇలా ఒకటే రోజు ఒకటే సంవత్సరంలో కాకపోయినా దఫాదఫాలుగా అయినా పర్వాలేదు, ఆ దళిత సమాజాన్ని ఉద్ధరించాలని మనం ముందుకు పోతున్న విషయం మీరందరూ గమనించాలని మనం చేస్తా ఉన్నా. ఈ ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ జిల్లాలో బ్రహ్మాండంగా గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చుకున్నాం. నిర్మల్ నియోజకవర్గంలో కూడా ఇచ్చుకున్నాం, వేలాది ఎకరాలు ఇచ్చుకున్నాం. ఖాళీ భూములు ఇవ్వడమే కాదు, వాళ్ళకు పాత కేసులు తీసేసినాం. కేసులు తీసేయడమే కాదు, ఇమీడియట్గా వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమాలు కూడా వాళ్ళకు ఏర్పాటు చేసినాం. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి 3 ఫేజ్ కరెంటు కూడా ఇస్తూ ఉన్నాం. గిరిజన సోదరులు కూడా బ్రహ్మాండంగా వాళ్ళ వ్యవసాయాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రాన్ని సామరస్యంగా మనం ముందుకు తీసుకొని పోతా ఉన్నాం, శాంతియుతంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, ఎవరిని చిన్నబుచ్చకుండా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నా, రైతు బంధు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నదో మీరు చూస్తూ ఉన్నారు. రైతు బంధు అనేది లేకుండే, రైతు బంధు పదం పుట్టిందే కేసీఆర్ నోట్ల నుంచే నేను మనవి చేస్తా ఉన్నా. అంతకుముందు రైతులు మనం గొడగొడ ఏడ్చినాం, వేణుగోపాలాచారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను చాలాసార్లు వచ్చిన నిర్మల్కు. ఆ రోజు ఒక ట్రాన్స్ఫారం కావాలంటే, ఒక సబ్ స్టేషన్ కావాలంటే ట్రాన్స్ఫారం గాలిపోతే ఏ విధంగా లంచాలు పెట్టినామో, ఎట్లా మునిగినామో రైతులు జ్ఞాపకం చేసుకోవాలి. కరెంటు లేకుండే చాలా ఘోరమైన పరిస్థితి ఉండే, కానీ కరెంటును బాగా చేసినాం. ఇంద్రకరణ్ రెడ్డి గారు ఒక్కడే 15 సబ్ స్టేషన్లు తన నిర్మల్ కాన్స్టిట్యున్సీలో కట్టించుకోవడానికి మనవి చేస్తా ఉన్నా. ఒక నిర్మల్ కాన్స్టిట్యున్సీలో ఒకటే టర్మ్లో 15 సబ్ స్టేషన్లు తెచ్చి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ కట్టుకున్నారు. వందలాది ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినారు. ఇలా మోటార్లు గాల్తలేవు. క్వాలిటీ నాణ్యమైన విద్యుత్తు 24 గంటలు సప్లై చేస్తూ ఉన్నాం. ఎందుకు? దాని వెనుక ఒక పరమార్థం ఉన్నది. తెలంగాణ రాకముందు కరువులతోని, వలసలతోని, మంచినీటి గోసతోని, సాగునీటి గోసతోని కరెంటు చక్కగా రాక మనందరం కూడా చాలా చెట్టుకోవలు గుట్టకోవలైనాం. మళ్ళీ తెలంగాణ కుదురుకోవాలంటే, తెలంగాణ గ్రామాలు పచ్చబడాలంటే ఏం చేయాలని ఆలోచించి చాలా దీర్ఘంగా మదనం చేసి రైతుల గురించి వ్యవసాయం స్థిరీకరించాలని నిర్ణయం చేసినాం. రైతు బంధు అనేది వట్టిగానే ఆషామాషికి ఇచ్చేది కాదు, ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం ఇచ్చేది కాదు. రైతు బంధు పథకం పెట్టాలని నన్ను ఎవరు కూడా అడగలే, నాకు ఎవరు కూడా దరఖాస్తు చేయలే, ఎవరు ధర్నా చేయలే. మా అంతటా మేమే ఆలోచించి ఆ స్కీమ్ తెచ్చినాం. ఏమేమి చేసినాం? ఇలా ఫ్రీగా నీళ్లు సప్లై అవుతా ఉన్నాయి ప్రాజెక్టుల నుంచి. నీటి తీరువ రద్దు చేసినాం, నీటి తీరువ బకాయిలు కూడా రద్దు చేసినాం. నీళ్లు ఉచితమే, కరెంటు ఉచితమే, రైతు బంధు పెట్టుబడికి ఇస్తా ఉన్నాం. రైతులు పండించిన పంట మొత్తం కొంటా ఉన్నాం, కొన్నిసార్లు కొంత నష్టం వచ్చినా కూడా. దీనివల్ల ఇలా రైతుల ముఖాలు కొంచెం కలకలలాడుతూ ఉన్నాయి. అప్పులన్నీ కట్టుకుంటా ఉన్నారు. 2 సార్లు 37,000 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ కూడా చేసినాం. కొద్దిమందికి ఇంకా కావాల్సింది, అది ఎలక్షన్ బ్యాన్ వచ్చి ఆగుతూ ఉంది. దాని మీద కాంగ్రెస్ వాళ్ళు కూడా పిటిషన్ ఇచ్చినారు. ఎలక్షన్ తెల్లారో మర్నాడో మళ్ళీ అందరికీ అది వచ్చేస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే ఇప్పుడే వచ్చేస్తుంది వారం 10 రోజులలో, లేదంటే ఎలక్షన్ తెల్లారి ఆటోమేటిక్గా వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఎందుకు చేసినామంటే, గతంలో మనం అంజమాన్ అప్పులు బాకీ ఉంటే, కోఆపరేటివ్ బ్యాంకుల బాకీ ఉంటే మన ఇండ్ల తలుపులు కూడా విక్కపోయారు. కానీ ఏ గవర్నమెంట్ కూడా రైతుకు ఒక రూపాయి సాయం చేయాలని వాళ్ళు ఆలోచన చేయలే. అదంతా మీ కళ్ళ ముందర ఉంది. వ్యవసాయ స్థిరీకరణ కోసం మనం చేసినాం. వీళ్ళు ఇద్దరు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ నాయకులు ముగ్గురు మాట్లాడుతున్నారు. ఒక ఆయనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రజలు కట్టేటువంటి అమూల్యమైనటువంటి పన్నులు కేసీఆర్ పని లేక రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తా ఉండని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు దుబారానా? రైతు బంధు వేస్టా? రైతు బంధు ఉండానా? ఉండానా ఉండద్దా? రైతు బంధు ఉండాలంటే వాళ్ళు చేయలేవటాలు ఒకసారి దయచేసి.
ఉండాలి కదా రైతు బంధు. వాళ్ళేమో వేస్ట్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న పిసిసి అధ్యక్షుడేమో కేసీఆర్ భిక్షమైతుండు, రైతులకు బిచ్చమైతుండు అని మాట్లాడుతున్నాడు. రైతులు బిచ్చగాళ్ళ కనబడుతున్నారా? భిక్షమేస్తున్నాం ఆ రైతులకు. రైతు పండించే పంట ఎంత, అందులో ఆయన తినేది ఎంత, మిగిలిందంతా దేశానికే కదా ఇచ్చేది, ప్రజలకే కదా ఇచ్చేది. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ పోతాయి కదా. ఈ విధంగా తిరస్కరించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ ఏమో కరెంటు వేస్ట్గా ఇస్తాడు కేసీఆర్, 24 గంటలు అవసరం లేదు, 3 గంటలు చాలు ఉంటాడు. 3 గంటలు సరిపోతుందండి? ఎన్ని గంటలు ఉండాలి? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు. 24 గంటలు ఉండన్నా ఖాయంగా 24 గంటలు ఉండాలంటే వాళ్ళు చేయలేవటాలు దయచేసి ఒకసారి అందరు. బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకవేళ భూమి ఇంకోళ్ళకి రాసే హేరా పేరు లేదు, సేఫ్గా ఉంటున్నాయి. బ్రహ్మాండంగా నిశ్చింతగా ఉన్నారు రైతులు. ఇలా ఎంతమంది అధికారులు ఉంటారు దాని మీద? విఆర్ఓ నుంచి మొదలుకుంటే సిసిఎల్ఏ దాకా, రెవెన్యూ మినిస్టర్ దాకా. నేను ఒక్కటే మాట రైతాంగానికి మనవి చేస్తా ఉన్నా, ఇలా ధరణి పోర్టల్ ఉంది కాబట్టి మీకు మేము పంపించే రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తున్నాయో మీకు తెలుసు. ఆడ మేము బ్యాంకులో మీ ఖాతాలో డబ్బేస్తే టింగ్ టింగ్ మని మీ సెల్ ఫోన్ మోగుతుంది. మీరు చూసుకుంటే బ్రహ్మాండంగా బ్యాంకులో డబ్బులు జమ అయిపోయి ఉంటుంది. అదేవిధంగా మీరు ధాన్యం ప్రభుత్వానికి అమ్మితే ప్రభుత్వానికి అమ్మిన పైసలు కూడా 10 రోజుల లోపల వచ్చి నేరుగా మీ బ్యాంకులో పడుతున్నాయి. ఇవాళ రైతు చనిపోతే 1,00,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో 10 రోజుల లోపలనే వచ్చి జమ అవుతా ఉన్నాయి. మరి రేపు ధరని తీసేస్తే ఇవన్నీ ఎట్లా వస్తాయి? ఇప్పట్లోకి వస్తాయా? మళ్ళా పానీ నకళ్ళు, మళ్ళా విఆర్ఓలు, మళ్ళా ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ తిరుగుడు, మళ్ళా పైరవికారుల మందలు. 10,000 ధరణి రైతు బంధు వస్తే నీ పేరు రాయనంటే లావు 5,000 అంటాడు. మరి మళ్ళా పాతకథనే రావన్నా? అందుకే కోరుతున్నా, పార్టీల చరిత్ర, పార్టీల నడవడి, పార్టీల యొక్క దృక్పథం మీరు ఆలోచన చేయాలి. గిరిజన బిడ్డలున్నారు, లంబాడ హక్కుల పోరాట సమితి అని ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నారు. మా తండాలో మా రాజ్యం. నేను ఆదిలాబాద్ వస్తే గోండు గూడాలలో మావా నాటే మావా రాజ్ అని వాళ్ళు మాట్లాడింది. ఏ ప్రభుత్వం కూడా చేయలే, వాళ్ళని పట్టించుకోలే. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో 3,500-4,000 గిరిజన తండాలను, గోండు గూడాలను, ఆదివాసీ గూడాలను ఇండిపెండెంట్ గ్రామ పంచాయతీలు చేసినాం. ఇలా లంబాడి బిడ్డలందరూ వాళ్ళ తండాల వాళ్ళే రాజ్యం పరిపాలిస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా అభివృద్ధి కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇది గిరిజనుల గురించి బీఆర్ఎస్ వైఖరి. పోడు పట్టాలు ఇచ్చినాం, 4 లక్షల ఎకరాలు పంచిపెట్టినాం, దాని మీద రైతు బంధు కూడా ఇస్తూ ఉన్నాం, 3 ఫేజ్ కనెక్షన్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర జరుగుతూ ఉన్నాయి, మీ గ్రామాలలో జరుగుతూ ఉన్నాయి, మీకు తెలుసు అని మనం చేస్తూ ఉన్నాం. అందుకే నేను మిమ్మల్ని కోరేది, అలవోకగా తమాషాకు ఓటు వేయొద్దు. ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి, చర్చ చేయాలి, నిజానిజాలు తేల్చాలి, ఎవరు గెలిస్తే లాభమో ఆలోచన చేయాలి. పొరపాటున కాంగ్రెస్ గెలిస్తే, నేను ఈరోజే చెప్తున్న తెలంగాణ బిడ్డగా మీకు చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. వాళ్ళకి రైతు బంధు మీద ఇష్టం లేదు, కరెంట్ 24 గంటలు ఇచ్చుడు ఇష్టం లేదు, రైతుల ఖాతాలో డైరెక్ట్ డబ్బులేసుడు ఇష్టం లేదు. మళ్ళీ పైరవకాలు పుట్టుకొస్తారు, మళ్ళీ కైలాసం ఆటలో పెద్దపాము మింగినట్టయితుంది, జాగ్రత్త అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇదే అభివృద్ధి కొనసాగాలంటే, ఇదే పద్ధతిలో ముందుకోవాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే ఈ అభివృద్ధి నిలకడగా ముందుకు పోతుంది. మీరందరూ ఆలోచన చేయాలని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. रियासत के मुसलमान बुजुर्गों से, भाइयों से मेरा अपील है, मैं आप तमाम सभी लोगों को सलाम करता हूं। आज आप देख रहे हैं जद्दोजहद तेलंगाना के लिए जब कर रहे थे, मैं निर्मल शहर में भी कई बार आया था, मुधोल में भी आया था, निर्मले में आया था, आदिलाबाद में भी आया था। उस दिन किसी को यकीन नहीं आया था तेलंगाना बनता बोल के, लेकिन मैंने उस दिन कहा, मुद्दा लाख बुरा चाहा तो क्या होता, वही होता है जो हम मंजूर खुदा होता है। భగవంతుని దయ ఉంటే తెలంగాణ తప్పకుండా అయిద్దని నేను చెప్పిన. అదేవిధంగా భగవంతుని నమ్ముకుంటే, మన పోరాటంలో నిజాయితీ ఉంటే తప్పక తెలంగాణ అయిద్దని కూడా చెప్పిన. उसी सिलसिले में मैं कहा था, अल्लाह के घर में देर हो सकता लेकिन अंधेर नहीं है, तेलंगाना रियासत जरूर बनेगा। तेलंगाना रियासत बन गए, एक सेक्युलर रियासत है, अमन पसंद रियासत है, सभी लोगों को साथ लेके चलने वाला रियासत है। हम ऐसा चलते हैं, चले तो साथ लेके चलो, हयात लेके चलो, कायनात लेके चलो, सारी जमाने को साथ लेके चलो। ये बीआरएस का मंशा है। सभी रेजिडेंशियल स्कूल में पढ़ रहे वो लोग नीट में जाके बरकरार रखेगा, इतना मैं कहता हूं। आपका ताउन चाहता हूं। जिस प्रकार से 10 साल से तेलंगाना रियासत को हम पालते चलाते और तरक्की करते आ रहे हैं, आगे भी इंशाअल्लाह उसी प्रकार का हम काम करेंगे। इसीलिए हम आपका आशीर्वाद चाहते हैं। మిత్రులారా, నేను మీ అందరికి ఒకటే మాట చెప్తా ఉన్నా. నిర్మల్ అభివృద్ధి గురించి నేను ఇప్పుడు వల్లవేయాల్సిన అవసరం లేదు. మైనర్ ఇరిగేషన్ చెరువులు ఎట్లయినాయి, వాగుల మీద చెక్ డ్యామ్లు ఎట్లా వచ్చినాయి, వరద నివారణ చర్యలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, మిత్రులు కరణ్ అడిగినటువంటి ఆ స్వర్ణ ప్రాజెక్టు లైనింగ్ కానీ అవి అంత పెద్ద విషయాలు కావు. తప్పకుండా దాన్ని చేపట్టి ఆ రైతులకు లాభం చేస్తామని మనవి చేస్తా ఉన్నా. సబ్మర్జ్డ్ గ్రామాలకు ఒక చిన్న లిఫ్ట్ కావాలని మరి అడిగినారు. అదేమంత గొంతెమ్మ కోరిక కాదు. వాళ్ళకు కూడా తప్పకుండా ఎన్నికల తర్వాత ఆ లిఫ్ట్ మంజూరు చేసి దాన్ని కంప్లీట్ కూడా చేయిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఈ విధంగా మంచి పద్ధతిలో శాంతిపూర్వకంగా, సామరస్యపూర్వకంగా అన్ని వర్గాల ప్రజలను మనం తీసుకొని పోతా ఉన్నాం, అందరినీ కాపాడుకుంటా ఉన్నాం. కొత్త మేనిఫెస్టో మీ ముందర పెట్టినాం, మీ అందరికీ తెలుసా విషయాలు. ఇవాళ తెలంగాణ 3 కోట్ల టన్నుల ధాన్యం పండిస్తూ ఉంది.
ఇంకా ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయితే 4 కోట్ల టన్నులు పండిస్తుంది, పంజాబ్ను కూడా దాటిపోతుంది. మరి ఇటువంటి గొప్ప రాష్ట్రాలందరికీ కూడా ఈ మార్చి తర్వాత సన్న బియ్యమే సప్లై చేస్తామని నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. పెన్షన్లు కూడా పెట్టుకున్నాం మనం. పెన్షన్ ఎందుకు పెట్టుకున్నాం, ఏం కారణం చేత పెన్షన్లు ఇస్తాం, దానికి ఒక దృక్పథం ఉండాలి. 2014లో ఆ యొక్క మేనిఫెస్టో రాసేటప్పుడు నేనే అడిగిన అధికారులను, ఎందుకు ఇస్తారా పెన్షన్ అని అడిగిన. పెన్షన్లు ఎందుకు ఇస్తాం మనం? కొంతమంది ఆలనా పాలనా లేకుండా ఉండవచ్చు, కొంతమంది ముసలివాళ్ళై వాళ్ళకి పిల్లలు లేకపోవచ్చు, కొంతమంది భర్తలకు భార్యలకు భర్తలు చనిపోవచ్చు. అదేవిధంగా మనం మంచిగున్న మనిషి చేయాలి. ఒక యాక్సిడెంట్ అయితే కాలు చేయి పోవచ్చు, వైకల్యం రావచ్చు. కాబట్టి వాళ్ళని ఆదుకునే బాధ్యత, ఈ విధి వంచితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆదుకునే బాధ్యత సమాజం మీద, ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మంచిగా పెన్షన్ ఇవ్వాలి. ఈ 70 రూపాయలు ఇచ్చుడు, 40 రూపాయలు ఇచ్చుడు, 200 ఇచ్చుడు కరెక్ట్ కాదని నేను చెప్పిన. అధికారులందరూ లెక్కలు తీసినారు. లెక్కలు తీసి చింతపండు ఇంత, ఉప్పింత, పప్పింత, 600 ఇస్తే చాలు సార్ అన్నారు. నేను అన్నకి ఈ పేదోళ్ళకి ఇచ్చేదే కొసరన్నావా, దాన్ని 1000 రూపాయలు చేయమని చెప్పినాం. మొదలు 1000 రూపాయలు చేసుకున్నాం, తర్వాత 2000 చేసుకున్నాం. నేను మొన్న 5000 ప్రకటించినా మార్చి తర్వాత 3000 అవుతుంది ఇమీడియట్గా. సంవత్సరానికి 500 పెరిగి 5 ఏళ్లలో 5000 రూపాయల పోద్దని మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు బంధు కూడా పెంచుకుంటా ఉన్నాం. రైతు బంధు ఇప్పుడు ఇలా 10,000 ఉంది, మార్చి తర్వాత 12,000 అవుతుంది. సంవత్సరానికి ఇంత పెరుక్కుంటూ 5 ఏళ్లలో 16,000 రూపాయలు పోద్దని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. అట్లే అనేక కార్యక్రమాలు పెట్టుకున్నాం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా బీమా చేయించాలని నిర్ణయం చేసినాం. దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు 4,000 ఉంది, దాన్ని 6,000 రూపాయల పెన్షన్ చేస్తామని చెప్పినాం. ఈ రకంగా మహిళల గురించి అర్హులైనటువంటి మహిళలకు నెలకు 3,000 ఆర్థిక సాయం చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి, మేనిఫెస్టో మీ ముందర ఉంది, మీకు ఇంటింటి కరపత్రం తెచ్చి కూడా పంచుతూ ఉన్నారు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మళ్ళా ఒక్కసారి నేను ముగించే ముందు మీ అందరికి అప్పీల్ చేస్తా ఉన్న ప్రతి ఒక్క మనిషికి, నేను చెప్పిన మాటలు ఇక్కడనే వదలకుండా మీరు మీ దగ్గర చర్చ చేసి వాస్తవాలు నిజాలు తేల్చి ఖచ్చితంగా న్యాయం వైపు ధర్మం వైపు నడిస్తే ఎన్నికల్లో మీరు గెలుస్తారు. ఈ దమ్ముగిట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ములు ఎవరి. జై తెలంగాణ, కారు గుర్తుకే.
సమరానికి సై అని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. సమరానికి సై అని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు.
బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, సమరానికి సై అని ఉరుకు రాష్ట్రాన్ని.